ఈ వీడియోలో గెస్ట్ లెక్చరర్ల భర్తీ దరఖాస్తుల ఆహ్వానం గురించి ఈ వీడియోలో మాట్లాడతాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్. మీకు జాబ్ అప్డేట్స్ మరి ఇలాంటి పార్ట్ టైం JOBS అన్ని కూడా మీకు ఈ ఈ యొక్క GK RAJAMOULI coaching సెంటర్లోని అందుబాటులో ఉంటాయి. మరి ఈ సమాచారానికి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోతే నిర్మల్ రూరల్ ఉమ్మడి జిల్లాలో అయినటువంటి ఆదిలాబాద్, ఇంతకుముందు ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లాలోని మరి నిర్మల్లోని సో ఎంజీబీఏ డిగ్రీ కళాశాలలో గెస్ట్ లెక్చరర్ల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లుగా నిర్మల్ ఎంజీబీఏ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ఒక ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఇది మీకు చాలా క్లియర్గా నిర్మల్ రూరల్, సో నిర్మల్ జిల్లాలోని అంటే పూర్వం ఉమ్మడి ఉమ్మడి జిల్లా అయినటువంటి ఆదిలాబాద్. సో ఎక్కడ ఉంది సార్ అంటే నిర్మల్లో ఎంజీబీఏ ఎంజీబీ అంటారు. సో ఇక్కడ డిగ్రీ కళాశాలలోని గెస్ట్ లెక్చర్కు భర్తీ దరఖాస్తును ఆహ్వానిస్తున్నట్టుగా తెలపడం జరుగుతుంది, ప్రిన్సిపల్ తెలియజేయడం జరిగింది. ఇక్కడ నిర్మల్ డిగ్రీ కళాశాల బాలురలో సో గణితం, physical science, chemistry, zoology, English, political science, history సబ్జెక్టులో ఒక్కొక్క పోస్టు ఖాళీగా ఉందని సో తెలపడం జరిగింది. మరియు ఆదిలాబాదులోని ఉమెన్స్ డిగ్రీ కళా కాలేజీలోని బాటనీ, ఫిజిక్స్, గణితంలో ఒక్కొక్క పోస్టు ఖాళీగా ఉందని సో తెలిపారు. వివరాల కోసం ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్లు సో మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్లకు సో ఫోన్ చేస్తే మీకు సమాచారం తెలుస్తుంది. ఇంకా డెమో ఏంటనేది కూడా డెమో డెమో డేట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది ఎక్కడ సరే అంటే డెమో సో నాలుగో అంటే ఇక్కడ మనకు ఏప్రిల్ నాలుగో తేదీన రెండు వేల ఇరవై నాలుగు పది గంటలకు ఈ యొక్క డెమో నిర్వహిస్తారు. So M G P T B C or W R D C అంటే mandal Nirmal Chintal X road Chintal X road ఈ ప్రాంతంలోని డెమో నిర్వహిస్తారు. సో ఇక్కడ క్లియర్ గా ఇక్కడ మెన్షన్ చేశారండి, Nirmal Chintal X road so M G B C degree కాలేజీలో నిర్వహిస్తారు పది గంటలకు. సో అభ్యర్థులు ఎవరైతే మరి గెస్ట్ ఫ్యాకల్టీగా వెళ్తానటువంటి డిగ్రీ కాలేజీలో గెస్ట్ ఫ్యాకల్టీ మరి అవకాశం ఉంది. ఇది నిర్మల్ రూరల్, మరి నిర్మల్ జిల్లాలోని రూరల్ ఒకటి, ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ జిల్లాలో కూడా సో రెండు డిగ్రీ కళాశాలలో వేకెన్సీ ఉన్నాయి. మనం ఒకసారి చూద్దాం. ఒకటేమో నిర్మల్ ఎంజీబీ ఎంజీపీ డిగ్రీ కళాశాలలో గెస్ట్ లెక్చరర్లు. అందులో ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయంటే ఇక్కడ సో బాలుర కళాశాల, ఇక్కడ బాలుర కాబట్టి బాలురలో గణితం అంటే maths, physical science, chemistry, zoology, English, political science, history ఒక్కొక్క పోస్టు ఖాళీ ఉంది. ఆదిలాబాదు ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో బాటనీ, ఫిజిక్స్, గణితం ఒక్కొక్క పోస్టు ఖాళీగా ఉందని. సో వివరాలకు ఇక్కడ నెంబర్లు ఇచ్చారని, ఈ నెంబర్లకు మీరు ఇంకా తెలుసుకోవాలంటే ఈ నెంబర్లు ఇది ఒక వాళ్ళు ఆ కాలేజీ ప్రిన్సిపల్ ఒక ప్రకటన తెలిపారు కాబట్టి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాము. తర్వాత డెమో వచ్చేసి ఏప్రిల్ నాలుగో తేదీన ఉంటుంది పది గంటలకు. ఇక్కడ అడ్రస్ కూడా క్లారిటీగా ఉందండి. M G M J P T B C W R D C R mandal Nirmal Chintal X road. ఇది డెమో నిర్వహించేటువంటి తేదీ కాబట్టి okay, thank you to all. ఇంకా మీకు అప్డేట్స్ కోసము please subscribe channel and share friends.